సహకారంతో, సచివాలయ సిబ్బంది సహకారంతో పనులు చేసుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఓర్చుకోలేక, కడుపు మంటతో ఓర్వలేక ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి ముందుకు వస్తున్నారు. పందులన్నీ గుంపుగా వచ్చినా సింహం సింగిల్ గా వస్తుంది. సింహం కడుపులో సింహం పుట్టింది. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని. పేద ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ ఇంటిలో ఒక బిడ్డగా ఆశీర్వదిస్తా ఉన్నారు. ప్రతి పేద కుటుంబం బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరెవ్వరూ అడగకపోయినా 33 పథకాలు పెట్టి, ఒక్కొక్క పథకానికి పేరు పెట్టి సంక్షేమ పథకాలతో మీ అకౌంట్స్లో జమ వేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అమ్మఒడి, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, రైతు భరోసా, నాడు నేడు కింద గ్రామాలలో పాఠశాలల రూపురేఖలు మారుస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మిమ్మల్నే నమ్ముకున్నాడు, పేదలనే నమ్ముకున్నాడు. మీ మీద నమ్మకంతోనే ఈరోజు రాష్ట్రమంతటా కూడా పర్యటిస్తూ సిద్ధం పేరుతో పెద్ద పెద్ద సభలు పెడుతూ పనులు చేశాం కాబట్టి మీ ముందుకు వస్తున్నారు. మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్, మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్. ఈ విధంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రిని మేమైతే ఎప్పుడూ చూడలేదు. ఒకే ఒక మాట చెప్పాడు, మీ బిడ్డ మీకు సహాయం చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని అడిగాడు. ఎవ్వరు కూడా ఇటువంటి మాట మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. మా ప్రభుత్వం వల్ల మీరు లబ్ధి పొంది ఉంటేనే నాకు ఓటేయండి అని అడిగాడు. అంతకన్నా ముందు ఎలక్షన్స్ అప్పుడే, ఎన్నికలప్పుడే వర్గాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు ఓటు వెయ్యని వాళ్లకు కూడా సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.